ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు కోజాగర పూర్ణిమ. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే ఆశ్వయుజ మాసంలో వచ్చే పూర్ణిమని చాలా విశేషమైన పూర్ణిమగా మనమందరం పరిగణిస్తాము. ఈ రోజున లక్ష్మీదేవి భూమి మీదకి వస్తారని నమ్మకం. ఈ రోజున మనం ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలానే సాయంత్రం ప్రదోష వేళ లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రం నరదృష్టి పోవడానికి ఇంట్లో ధూపాన్ని వేయండి. అలానే సాయంత్రం అమ్మవారికి తెలుపు రంగు పూలతో పూజించండి. ఈరోజు అమ్మవారికి పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ముందు పాయసం చేసిన తర్వాత వెన్నెలలో కనీసం ఇరవై నిమిషాలైనా ఉంచి ఆ తర్వాత అమ్మవారికి నివేదన చేయడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా చితికిపోతున్నాం అని అనుకునే వాళ్ళు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అలానే ఈరోజు అమ్మవారి చిత్రపటానికి గంధము, కుంకుమ, బొట్టు పెట్టిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రం ఓం శ్రీం శ్రీయే నమః, ఓం శ్రీం శ్రీయే నమః. మీకు వీలైన సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. కనీసం మేము బాగా కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెయ్యిన్ని ఎనిమిది సార్లు ఈ మంత్రం పఠించి చూడండి. మీకు రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి, నేను హామీ ఇస్తాను. భక్తిగా అమ్మవారిని పూజించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.